జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం పాసిగామ గ్రామం ఇథనాల్ ప్రాజెక్టుకు వెళుతున్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. ప్రభుత్వం తలపెట్టిన రసాయన పరిశ్రమను విరమించాలని కోరుతూ రైతులకు మద్దతుగా వెల్గటూరు మండలం పాసిగామ గ్రామానికి వెళుతున్న మాజీ మంత్రి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ మెట్టపల్లి పట్టణంలోని ప్రధాన రహదారిపై సుప్రీంకోర్టు అడ్వకేట్, రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొమ్మిరెడ్డి కరంచంద్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు నల్ల రిబ్బన్లను ధరించి నిరసన తెలుపుతూ రాస్తారోకో జరిపారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు కొమిరెడ్డి కరంచంద్ మాట్లాడుతూ ప్రజల పరిరక్షణ కోసం పోరాడుతున్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని అరెస్టు చేయడమని అప్రజాస్వామికమని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పాసిగామ గ్రామానికి వెళ్తున్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని ఏదైతే అక్రమంగా హౌస్ అరెస్ట్ చేశారో దానికి నిరసనగా మేము ఈరోజు ఈ రస్తారోకో చేస్తున్నాము. ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీ పెడుతున్నారో అది ప్రజలకి చాలా హాని జరుగుతుంది. దాన్ని దానికి వ్యతిరేకంగా వెళ్తున్న జీవన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడము అది అప్రజాస్వామ్యము. ఆయనను అరెస్ట్ చేసినంత మాత్రాన ఈ గొంతుక ఆగదు. ఎట్లనైతే పాషిగామలో ఇథనాల్ ఫ్యాక్టరీ పెడుతుర్రో అట్లనే ఇక్కడ కూడా మెట్ల చిట్టాపూర్లో కూడా పెడుతుర్రు. ఈ ఇథనాల్ ఫ్యాక్టరీల వల్ల ఎన్నో నష్టాలు జరుగుతాయని చెప్పేసి ఇంతకుముందు కూడా మేము చెప్పడం జరిగింది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ప్రభుత్వం ఇప్పుడైనా కానీ ప్రజల మాట వినకుండా ఇంకా ఇథనాల్ ఫ్యాక్టరీని ఏదైతే నిర్మించే ప్రయత్నం చేస్తే మేము ఈ నిరసనలు ఇలానే కొనసాగిస్తాము. నిరసనలు కొనసాగించడమే కాకుండా ఇంతకుముందు కూడా మేము చెప్పినట్టు ఏదైతే ఉందో కోర్టుని కూడా ఆశ్రయిస్తాము. ఇంతకుముందు మెట్ల చిట్టాపూర్లో ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీ పెడతామన్నారో దానికి సంబంధించి ఆల్రెడీ మేము కోర్టులో డ్రాఫ్ట్ పిటిషన్ కూడా వేసినాము. అట్లనే ఏదైతే పాసిగామ సర్పంచ్ కూడా మమ్మల్ని వచ్చి కలిసినాడు, వాళ్ళకు కూడా మేము పూర్తి మద్దతు తెలుపుతున్నాము. అవసరమైతే న్యాయ పోరాటం చేసేందుకు కూడా సిద్ధము. మేము పోలీస్ వ్యవస్థని అలానే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. ఇలా అక్రమాల అరెస్టులు చేసి అప్రజాస్వామ్యంగా వాళ్ళు ప్రవర్తించినట్టయితే చేసినప్పటికీ కూడా ఈ ప్ర ఈ ఏదైతే గొంతుందో ఈ గొంతుకని మీరు ఆపలేరని మేము హెచ్చరిస్తున్నాం.